அவர் வந்து இந்த விருந்தினர்கள் பெரிய கட்சிக்கு தலைமை வகிக்கும் நிலையில் மாநில அமைச்சர் வந்து கட்சி அந்த கொள்வினா 10 சிப்பாயினில் 10 ஜனகிரி பஞ்சாயத்து கூட ஆளவிடலரான అన్నారా అందరికీ నమస్కారం ఇప్పుడే మల్లికార్జున నగర్ ఖాళీ ఇచ్చిన వాళ్ళు ఒకటే అన్నారు ఇ నువ్వు వచ్చినావు తప్పకుండా మా ఇల్లు మునిగిపోయే సమస్య పరిష్కారం చేస్తామనే నమ్మకం ఉన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడతావా కేంద్ర ప్రభుత్వం నిధులు తెచ్చి ఆ కాలు అట్టి మా ఇల్లు మునవకుండా చేస్తావా అని చెప్పి వాళ్ళు అడిగితే నేను అన్నా నా మీద మీ నమ్మకం ఉందా అన్నా పక్కా చేస్తావా నమ్మకం ఉంది పెట్టా నీకే మా ఓట్లు అన్ని అంటున్నారు గుడలో ఎవరిని పలకరించిన ఎవరిని కలిసిన నాది జనగామ నాది హుజురాబాద్ మాది వరంగల్ మాది భువనగిరి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చ తెలంగాణ బిడ్డలు సెటిల్ అయిన కొత్త నగరం నగరంది కూడా అన్న ఇంత పెద్ద టౌన్ కి నువ్వు తక్కువ టైం ఇస్తావంటే ఈ పార్లమెంటు ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు కలిగి దేశం మొత్తంలో ఇదే పెద్ద నియోజకవర్గం డెబ్బై రోజులుగా పక్షి లెక్క తిరుగుతున్న సగం కూడా కంప్లీట్ కాలేదు అయినా నా ముఖం కొత్తది కాదు నా మాట కొత్త కాదు నేను కొత్త కాదు ఇరవై నాలుగు సంవత్సరాల చేతిలో పద్నాలుగు ఏళ్ళు తెలంగాణ ఉద్యమ బిడ్డగా రోడ్ల మీద వంట కావచ్చు పోలీస్ స్టేషన్లలో జైళ్ళల్లో చివరికి అసెంబ్లీ వేదికలలో ఆనాటి ముఖ్యమంత్రితో కొట్లాడిన తీరు కావచ్చు మీ ఇప్పటికీయో సజీవంగా ఉంటది రాజధాని పోరాటమే తెలంగాణ రాష్ట్ర సాధనకు విషయం మీకు అంత కూడా తెలుసు కాబట్టి తెలంగాణ ఉద్యమ బిడ్డగా మీ హృదయాల్లో చోటు మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయితే మొట్టమొదటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ హాస్టళ్లలో చదువుకునే పిల్లలకు కట్టలతో కలిసి పద్ధతి ఉండదు ఇవాళ జోస్ పెట్టే బియ్యం ఉండొద్దని చెప్పి నిండా అన్నం తినాలని చెప్పి సన్న బియ్యం జీవో ఇచ్చింది ఆనాడు నేనే కరోనా కష్టకాలం వచ్చినాడు ఇవాళ భయపడకుండా ప్రజల మధ్యలో ఉండి పేషెంట్లు కాపాడే బిడ్డలు బిడ్డగా మీ హృదయంతో చోటు సంపాదించే చెప్పోతున్నా రేపు మల్కాగిరి అంటే కేవలం బంగారు కాస్తమా మల్కాలో కొన్ని వందల శ్రమలు ఉన్నాయి వందల ఉన్నాయి ఇవ్వాటికి కాలు పోదు ఇవ్వటికి మనకి కాలు లేవు ఇవాటికి తాగే నీళ్ళు లేవు ఇవ్వాటికి టాయిలెట్లు లేవు అనేక బస్సులు ఉన్నటువంటి నియోజకవర్గం ఈ పార్లమెంట్ నియోజకవర్గం కాబట్టి పేరు పెద్దనే అయినా అభివృద్ధికి నోచుకోకుండా అనేక బాధలతో సతమతమవుతున్న నియోజకవర్గం మల్కాయి కాబట్టి రేపు ఈ తాగే నీళ్ల సమస్య మోడీల సమస్య ముందు ముందు ప్రాంతాల సమస్య లేకుండా తీర్చిద్దే బాధ్యత నా చేతుల్లో పెట్టమని చెప్పి మీ అందరికీ